నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్, మంచి క్వాలిటీ శారీస్ అంటే ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ అన్నట్లుగా నాకు ఫస్ట్ పరిచయంలోనే నేను చాలామందికి కూడా చెప్పాను.
అవును మేడం. చాలా రోజుల తర్వాత వచ్చారు.
ఎందుకంటే పట్టైనా ఏదైనా కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు తను. డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. నేనే పాపం తనకు టైం ఇవ్వలేకపోయాను, కొంచెం దూరం అయ్యేటప్పటికీ, ఎందుకంటే మౌలాలి కదండి, నాగోల్లో ఉన్నప్పుడు అంటే మౌలాలి దగ్గర అయ్యేది, చాలా చక్కగా వచ్చేసేదాన్ని చేసేదాన్ని.
<chuckles> అవును మేడం.
ఇప్పుడు మియాపూర్ అయ్యేటప్పటికి కష్టం అవుతుంది.
<chuckles> చాలా లాంగ్ అయిపోయింది. <chuckles> బ బావుంది మేడం.
ఎలా ఉంది బిజినెస్ అది అంతా ఎలా ఉంది? మన పాత వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైనా కనెక్ట్ అయ్యి ఉన్నారా?
ఆ! కనెక్ట్ అవుతూనే ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్‌గా తీసుకుంటారు మేడం.
చేసుకుంటున్నారు.
హ్మ్. పాత వాళ్ళు.
ఈ దగ్గరలో ఉన్న వారందరికీ కూడా బెస్ట్ స్టోర్ అయింది, బెస్ట్ క్వాలిటీ అండి.
బ ఆ! చాలా. హ్మ్.
అంటే మనం ఇప్పుడు మంచి చీర తీసుకోవాలంటే కూకట్పల్లి వెళ్ళాలి, ఆ సిటీకి వెళ్తేనే మంచిగా ఉంటాయి అని అనుకోవాల్సిన అవసరం లేదు. మన ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో అంతకు మించిన కలెక్షన్ ఉంటుంది. మీరు కట్టుకుంటే కూడా చాలా బాగుంది.
ఇది crush madam. Kora crush and embroidery work వస్తుంది ఇలా.
ఓ కదా, చాలా బాగుంది అసలు.
కొంచెం లేటెస్ట్ ట్రెండీ అండి మేడం. హ్మ్.
సాధారణంగా క్రష్ చూడగానే ఏం కడతాలే అన్నట్టు ఉంటుంది, కానీ మీరు చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది.
హ్మ్. హ్మ్. సాఫ్ట్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇందులో ఇచ్చారు.
ఆ! బ్లౌజ్ ఇందులోనే ఉంది మేడం. With blouse.
ఓ చాలా బాగుంది శారీ అయితే, కలర్ కానీ చక్కగా మీకు కూడా చాలా బాగుంది.
హ్మ్. ఆ! ఇది ఒకసారి షార్ట్ వీడియో పెట్టాను. అన్నీ సేల్ అయిపోయాయి.
ఓ <laughs> చక్కని చాలా బాగుందండి.
<laughs> మళ్ళీ తెప్పిస్తున్నా మేడం ఇవి.
ఇప్పుడు ఆ ఏజ్ ఆవిడే కాకుండా ఆమె కాకుండా నేను నా పై ఏజ్ వాళ్ళు అందరం కూడా కట్టచ్చు.
కట్టొచ్చు.
అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయి కూడా కట్టచ్చు.
ఆ! చాలా బావుంది.
అంత బాగున్నాయి శారీస్. మరి ఈరోజు చూపిస్తున్న చాలా రోజుల తర్వాత కదా,
అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీ ఇప్పుడు మెయిన్ మేడం.
అంటే మనం బడ్జెట్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఫ్యాన్సీలో కొంచెం ఇవన్నీ టెన్ థౌసండ్ ఆ రేంజ్‌లో ఉన్నాయి మేడం.
అచ్చా, ప్యూర్కి వెళ్ళిపోతున్నాం మనం ఇప్పుడు.
ఆ! ప్యూర్ మేడం.
అన్నీ కూడా ప్యూర్ వెరైటీ శారీస్ అండి, ఎప్పుడు బాగుంటాయి. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో కలెక్షన్ అనేది ఎప్పుడు బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా చాలామంది మన సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి మరొకసారి మీ అందరికీ పరిచయం చేస్తున్నాను ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలి సౌజన్య. సో ఈరోజు శారీస్ చూసేద్దాం. ఫస్ట్ శారీకి వెళ్ళిపోదామండి.
దూపియాన్. హ్మ్.
బాగుంది కదా, దూపియానా క్రష్లోనే ఎంత చక్కగా ఉంది అసలు, చాలా బాగుంది.
దూపియానా crush. <chuckles> హ్మ్. హ్మ్.
కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కానీ, అంటే కొనుక్కుంటే స్టాండర్డ్గా ఇంక మన్నుతుంది చీర అన్నట్టుగా చాలా చక్కగా
ఆ! ఉంటుంది. ఇంకా క్లాసీగా కొంచెం డిజైనర్‌గా కూడా ఉంటుంది మేడం.
కదా డిజైనర్గా ఉంది.
ఎప్పుడు క్రష్ దూపియాన్ అనేది కొంచెం ఆల్ ఓవర్ డిజైన్ ఎక్కువొస్తుంటది. ఇలా స్ట్రైప్స్ డిజైన్ మాత్రం కొంచెం లేటెస్ట్ ట్రెండీ.
చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ ఇది వస్తుందా?
ఆ! Blouse contrast and పల్లు కూడా రిచ్ పల్లు వస్తుంది మేడం.
blouse contrast వస్తుంది. పళ్ళు అలా దూపియానా పట్లోనే కొంచెం క్రష్ మిక్స్ అయింది.
శారీ అన్ ఆ! అవును మేడం.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇది నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. కానీ చీర మాత్రం చాలా చాలా బాగుందండి. క్రష్ దూపియానా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి చీర తీసుకుంటే ఒక ఐదారు ఏళ్ల పాటు మీరు అలా చిన్న ఫంక్షన్స్ కడుతూ మీకు బోర్ వచ్చేదాకా కడుతూనే ఉండొచ్చు.
హ్మ్. కట్టుకోవచ్చు. అందులో లైట్ వెయిట్ ఉంటుంది మేడం ఇది.
లైట్ వెయిట్ చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్.
ఇందులో కలర్స్ వెళ్దాం.
కలర్స్ అన్నీ కూడా కొంచెం హ్మ్.
లైక్ పట్టు చీర టైపే, కాకపోతే ఇది ఒక రకమైన బెనారసీ ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్. ఇది కూడా క్రష్ దూపియానా. కలర్స్ కాంబినేషన్స్ బాగుందండి. ఇది ఒక కలర్ కొత్తగా ఉంది, ఇది కూడా కలర్ కొత్తగా ఉంది.
కలర్స్ ఇంకా చాలా కూడా ఉండే, ఇంకా అయిపోయాయి మేడం. హ్మ్. అన్ని కలర్స్ వస్తూనే ఉన్నాయి, ఇవి అయిపోతూనే ఉన్నాయి మేడం అసలు.
అయిపోతాయి ఎందుకంటే కొంచెం బాగున్నాయి శారీస్. మీరు చెప్తుంటే ఇవి ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది.
హ్మ్.
క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది ఆ! కోరా టైప్ ఉంటుంది కానీ మరీ స్టిఫ్‌గా ఉండదు. అలానే ట్రాన్స్‌పరెంట్‌గా కూడా ఉండదు మేడం.
అలా లేదు, అలా లేదు, ట్రాన్స్పరెంట్గాను లేదు. ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి ఐరన్ అవగానే మెత్తబడుతుంది, మనకి ఎలా కావాలంటే అలా హాయి కట్టుకోవచ్చు.
హ్మ్. ఆ! ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
బాగుందండి. మామూలుగానే మనకు దూపియానా పట్టు బాగా మంచిగా బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ నాలుగేళ్ల నుంచి ఉన్నాయి దూపియానా పట్టు. ఇప్పుడు ఇందులో ఏంటంటే క్రష్ కలిసింది, సో దానివల్ల ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లైక్ ఎలా ఉందంటే ప్యూర్ కోరా పట్టు శారీలా ఉంది అంతే.
ఆ! కోర కంచి కోర లాగా ఉంటుంది మేడం.
ఇంచుమించు అటు ఇటు మారుతాయి అదే ఫ్యాబ్రిక్ కానీ కొంచెం ఫినిషింగ్ బట్టి మారుతూ ఉంటుందండి.
అంతే. <chuckles> అవును.
దానికి క్రష్లో ఏంటంటే ఈరోజు అన్ని వెరైటీ అండి.
పక్కకంటేసి.
మనం క్రష్లో ఇంతవరకు చాలా వరకు టచ్ చేయని వెరైటీయే చూస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంది, చాలా మంచి ఫ్యాబ్రిక్. క్రష్లోనే చాలా టిష్యూ ఇచ్చారు, క్రష్ మెటీరియల్ వచ్చింది
ఆ! అవును మేడం. ఒక్కొక్క ఒక లైన్ అంతా కూడా ఆర్గంజా మెటీరియల్ ఉంటుంది. ఒక లైన్ అంతా కూడా ఇలా క్రష్ మెటీరియల్ ఉంటుంది.
కదా. మంచి పార్టీ వేర్ శారీ, చాలా బాగుంది.
హ్మ్. లైట్ కలర్స్ అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ చాలా.
శారీ అంతా ఇలాగే వస్తుంది.
హ్మ్. అవును మేడం. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, కలరు చాలా బాగుందండి.
దీంట్లో కలర్స్ కూడా అన్ని పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి మేడం.
అచ్చా, ఎంతవరకు మనకు ఉండొచ్చు?
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, seven thousand five hundred best price అండి, చాలా బాగుంది. కొన్ని చోట్ల ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్ కూడా నడుస్తున్నాయి. అలా చూసుకున్నప్పుడు మనకి ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో చాలా మంచి ధరకు వస్తున్నట్టే. మీకు నచ్చితే మీరు హాయిగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మౌలాలీలో ఈ స్టోర్ ఉంటుంది.
ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ వస్తుంది మేడం. ఇది పళ్ళు బ్లౌజ్ ఇలా మనకి ఫ్లోరల్ వస్తుంది.
అచ్చా, ఓకే. బ్లౌజ్ కూడా ఫ్లోరల్లో ఇచ్చారు కదా.
హ్మ్. ఫ్లోరల్.
ఇప్పుడు మీరు కట్టుకున్న దాంట్లో వెరైటీగా ఉన్నట్టుగా చాలా బాగుంది.
హ్మ్. ఆ! ఆ!
ఇది కూడా వెరైటీగా ఉందండి. ఇలా ప్లెయిన్లు మాకు వద్దనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ఎయిట్ థౌజండ్ వరకు ఉంటుంది మేడం.
అచ్చా, చాలా బాగుందండి.
అందులోనే ఇలాంటి ఇంకో కలర్ పేస్టల్ షేడ్.
బ్లౌజ్ ఇది వచ్చింది,
హ్మ్. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మాత్రం రామాంగో అంటే పట్టు బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. పట్టు బ్లౌజ్ వస్తుంది.
ఇదంతా క్రష్ వస్తుంది కదా మేడం. పళ్ళు బ్లౌజ్ మాత్రం పట్టు వస్తుంది.
కానీ డిజైనర్ శారీస్లో వెరైటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! బాగుంటుంది మేడం.
చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా, లేదంటే ఈవినింగ్ ఏదైనా పార్టీస్కి, కిట్టి పార్టీస్కి అట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
యంగ్స్టర్స్‌కి చాలా బాగుంటుంది.
అసలు మా వర్క్ చేసేవారైతే మీరున్న ప్రొఫెషన్ బట్టి కూడా మీటింగ్స్కి వాటికి కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా క్రష్లోనే వచ్చింది, కానీ మరొక వెరైటీ.
ఆ! అవును మేడం. ఇది కూడా క్రష్ మిర్రర్ వర్క్ వస్తుంది ఇది.
కానీ క్రష్లో ఎంత బాగున్నాయి అసలు.
హుహు.
క్రష్లో కొంటే ప్యూరే కొనండి.
ఫ్యాన్సీ.
మామూలు తక్కువలో మనం రెండు వేలు మూడు వేలు కొంటే ఏ అందం ఇవ్వవు, మనకి నచ్చవు కూడా.
అది చాలా స్టిఫ్‌గా కూడా ఉంటుంది మేడం. క్రష్ తక్కువ రేటువి చాలా.
ఉంటుంది అసలు ఫ్యాబ్రిక్ బాగుండట్లా. అవును, కానీ ఒక రెండు రూపాయలు ఎక్కువైనా ఇట్లా తీసుకుంటే మీకు చాలా బాగుంది, క్లాస్ లుక్ ఇస్తుందండి.
హ్మ్. ఇది ప్యూర్లో వచ్చేసరికి
మిర్రర్ వర్క్ వచ్చింది,
మిర్రర్ వర్క్. పళ్ళు కూడా చూడండి, పళ్ళులో పట్టు వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
బాగుంది. ఇది కూడా బాగుంది, పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది, చాలా అందంగా వచ్చింది.
బ్లూ స్లీవ్స్కి ఇలా వర్క్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది, మిర్రర్ వర్క్ అంతా కూడా.
అవును,
దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి మేడం. పీచ్ కలర్.
ఈ కలర్ చాలా బాగుంది, మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. మంచి పార్టీ వేర్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి eight thousand five hundred madam.
అచ్చా, ఇవి కూడా ఎయిట్ ఫైవ్ లోపల వచ్చేస్తాయి మీకు. చాలా బాగున్నాయి శారీస్, ఎయిట్ ఫైవ్ పడుతుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మిగిలిన వివరాలు మీరు సౌజన్యతోటి మాట్లాడచ్చు. నెక్స్ట్ క్రష్లో ఇది కూడా చాలా బాగుంది కదా.
అవును మేడం. పింక్ కలర్, <laughs> మంచి రాణి పింక్. ఇది వచ్చేసేమో థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం ఇదంతా. ఇంతకుముందు చూపించిన మిర్రర్ వర్క్.
అచ్చా, శారీ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు, టెంపుల్ బార్డర్ వచ్చింది మంచిగా, పట్టు బ్లౌజు, పట్టు పళ్ళు.
అవును.
ఇది కూడా చాలా బాగుందండి. క్రష్లో ఎన్ని రకాల డిజైనర్ శారీస్ చూడండి. ఇది కూడా ఎంతవరకు ఉండొచ్చు?
ఇందులో ఇది నైన్ థౌజండ్ వరకు ఉంటుంది మేడం.
అదే అనుకున్నాను, కొంచెం పెరగచ్చు, ఎందుకంటే వీవింగ్ స్టైల్ అది మారింది కదా.
ఎక్కువ ఉంటుంది కదా. అదే మేడం.
కలర్స్
కలర్స్ ఇందులో సింగిల్ కలర్ మేడం. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీలోనే ఇది ఒక కలర్ ఇలా, అండ్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓ కానీ ఎంత బాగుందో కట్టుకుంటే కూడానండి, చాలా బాగుంది.
ఇలా చూస్తే మనకి అంత ఐడియా ఉండదు.
ఇలా బా ఇలా చూస్తే ఆ సింపుల్ చీర ఏం కొంటానులే అన్నట్టుంది. ఇప్పుడు తను కట్టుకున్నారు కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది సేమ్ కాంబినే సేమ్ డిజైన్, కాకపోతే కలర్ చేంజ్ మేడం. ఇది వచ్చేసి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
క్లాత్ కూడా చాలా బాగుంది, డిజైనర్ ఇదంతా కూడా బాగుందండి. వీవింగ్ స్టైల్గా వచ్చింది.
ఇదంతా థ్రెడ్ వర్క్తోనే వస్తుంది.
ఇక్కడ మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ చేశారు. ఎంత బాగుందో శారీ.
దీంట్లో అంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మేడం. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
మూడు మూడు రకాల డిజైనర్ శారీస్.
ఇది లావెండర్లో
ఇది కూడా చాలా బాగుంది. మ్యాటీ వర్క్ స్టైల్ ఇచ్చారు కదా, లైట్ లావెండర్ కలర్.
మ్యాటి వర్క్ లాగా.
ఎంత బాగుందండి శారీ, చాలా అందంగా ఉంది చీర.
బ్లౌజ్ వచ్చేసి కూడా లావెండర్ కలర్.
ఇందులో మొత్తం త్రీ వెరైటీస్ వచ్చాయండి. త్రీ వెరైటీస్లో ఇది లేదు. త్రీ వెరైటీస్లో మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా డిజైనర్ శారీస్, అంటే పూర్తిగా క్రష్ మెటీరియల్లో, క్రష్ మెటీరియల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. అసలు రెండు చీరలు తీసుకున్నా తప్పులేదు, ఎందుకంటే డిజైన్స్ మారాయి కాబట్టి.
అవును మేడం, చేంజ్ అన్ని దేని దానికే డిజైన్స్ అన్ని చేంజ్.
అంటే రెగ్యులర్ డిజైన్లా కాకుండా.
సరే ఒకసారి ఒకసారి
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా క్రష్లోనే మేడం, పట్టు మెటీరియల్ వస్తుంది.
కొంచెం మిడిల్లో కలనేత కలర్లా వచ్చింది, పట్టు మిక్స్ అవుతుంది, పట్టు మిక్స్ అవుతుంది, బాగుంది.
కల్నేత కలర్. ఈ బార్డర్ అంతా కూడా పట్టు పట్టు వస్తుంది. పళ్ళు పట్టు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పట్టు బ్లౌజ్ అండి, ఫుల్ బుటీ స్టైల్ తోటి పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఇంతకుముందు మనకి వేరే కంచి శారీస్ ఏవో వచ్చేవి కదా, సేమ్ ఇప్పుడు మనకి ఇందులో ఇలా వచ్చాయి.
అవును మేడం, కంచి స్టా
ఈ కలర్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ కలర్. ఎంతవరకు ఇవి ధర ఉండొచ్చు?
Eleven thousand madam.
చాలా బాగున్నాయి ఈ శారీస్.
ప్యూర్ వస్తాయండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
ఇలా.
ప్యూర్ క్రష్లో మనం ఇంతవరకు ఏంటంటే డిజైనర్ శారీస్ చూసాము. ఇంకా నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ సౌజన్య.
టస్సర్ మేడం. టస్సర్‌లో కూడా కొంచెం వెరైటీ ఆఫ్ టస్సర్స్.
అచ్చా, అంటే కొంచెం డిజైనర్ శారీస్ లాగా.
ఇది ఇంకా ప్యూర్ టస్సర్స్, డిజైనర్స్ అన్నీ కూడా.
ఓకే, ఇది ఇది మొత్తం వర్క్ ఏమో కదా.
ఇవి వచ్చేసి టస్సర్‌లో ఆ! కాంతా వర్క్ వస్తుంది మేడం శారీ అంతా కూడా.
అచ్చా, కానీ ఎంత బాగా చేశారు, ఏదో హ్యాండ్ పెయింట్ చేసినట్టుగా చాలా బాగుంది.
ఆ! మధ్యలో ఈ మధ్య కిందదంతా పెయింటింగ్ మేడం. పెయింటింగ్ పైన మళ్ళీ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
పెయింటింగ్ పైన దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
ఆ! అంతా శారీ అంతా.
మొత్తం చీర అంతా కూడా కాంతా వర్క్ ఉందండి.
ఆ!
పళ్ళు శారీ అంతా కూడా ఇలా వస్తుంది. లోపల హాఫ్కి వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ దగ్గర కూడా ఉంది.
బ్లౌజ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి కాంతా వర్క్ శారీస్. ఇక్కడ ఏంటంటే ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. మంచి శారీస్ ఉంటాయి, అంటే క్వాలిటీ బాగుంటాయి. ఇప్పుడు మనం పదివేలు పెడితే దానికి తగ్గ క్వాలిటీ ఖచ్చితంగా వస్తుంది మీకు, అలా బాగుంటాయి. పట్టు, గద్వాలు, ఆల్ వెరైటీ. పట్టు మళ్ళీ తీసుకొచ్చారా?
ఆ! ఉన్నాయి మేడం. పట్టు ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి.
ఓ
లేటెస్ట్ ఇప్పుడు వచ్చాయి కొత్త స్టాక్.
అచ్చా అచ్చా, ఉన్నాయండి.
<chuckles>
ఈ పెళ్ళిళ్ళ వాళ్ళు ఏదైనా కావాలనుకునేవారు కూడా మీరు డైరెక్ట్ స్టోర్ వారిని సంప్రదించవచ్చు. మీరు స్టోర్కి డైరెక్ట్ రావచ్చండి. మౌలాలి దగ్గర దగ్గర ఉన్న మల్కాజ్గిరి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రావచ్చు. ఒకవేళ రాలేమనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీస్ ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
ఇది నైన్ థౌసండ్‌లో ఉంది మేడం.
నైన్ థౌజండ్ బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. కాంత వరకు వచ్చి నైన్ థౌజండ్ వరకు ఉందండి. ఇందులో కలర్స్ లాంటివి దొరుకుతాయి?
అహా! లేదు మేడం. సింగిల్ పీసెస్ ఇవి ఓన్లీ.
సింగిల్ సింగిల్. కానీ కలర్ చాలా బాగుంది, చంద్రకాంత రంగు అంటారు అది.
ఆ! అవును మేడం. <chuckles> ఇది మొత్తము కలంకారీ, ప్యూర్ కలంకారీ.
ఇది కూడా బాగుంది కదా. ఈ బార్డర్ అంతా కూడా హ్యాండ్ వర్క్ చేస్తారట కదా.
హ్మ్.
ఇది ఎంత బాగుందో,
ఆ! టస్సర్ కూడా చూడండి పట్టులాగా ఉంటుంది ఇది మనకి.
మెత్తగా మనకి మళ్ళా మల్బరీ పట్టు ఉంటుంది కదా, అలా మెత్తగా ఉందండి.
హ్మ్. మ అవును.
క్వాలిటీ చాలా బాగుంది.
ఇదంతా శారీ అంతా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది మేడం.
ఇంకా స్టాండర్డ్ చీరలు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయండి అటువంటి చీర.
ఆ! కొంచెం డిజైనర్ పీస్ అండి మేడం ఇది.
అవును.
ఇది ఈ శారీ మాత్రం కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది. Twelve thousand five hundred.
అచ్చా, ఇది ఏంటంటే అన్ని డిజైనర్ శారీస్ అండి. అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇప్పుడు మనం పెట్టిన శారీస్?
ఇవన్నీ టెన్, టెన్ ప్లస్‌లోనే ఉన్నాయి మేడం.
అచ్చా, మీరు చూసేసుకోండి, మీరు పిక్ పెట్టండి సౌజన్యకి, తను రేట్ చెప్తారు. ఎందుకంటే తను ఆ రేట్ చెప్పి మేము మాటలు పెట్టిన కంటే కూడా ఇంకో పది చీరలు చూపించవచ్చు కదా, అందుకోసం అనమాట.
<chuckles>
ఇవన్నీ ఏంటంటే నైన్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు థర్టీన్ ఫిఫ్టీన్ ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీరు చూసుకోండి, నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, మీరు చెప్పండి సౌజన్య.
ఆ! ఇది విదర్భ హ్మ్.
ఇది విదర్భ బోర్డర్ కదా,
విదర్భ టస్సర్ మేడం. ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్.
చాలా బాగుండే చీర ఇది. అంతే క్లాస్కి ఉంటుంది.
చాలా బావుంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్‌కి ఇంకా అసలు <chuckles> దాంట్లో ఇంకొక డిజైన్ మేడం.
అవును, పూర్తి హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ఒక వెరైటీ, ఇది ఒక design, two colours. Next pure టస్సర్లో మనకి పిచ్వాయి ప్రింట్తో పాటు పీటా వర్క్ స్టైల్లా వచ్చింది కదా, చాలా బాగుంది.
ఇది పట్టు. వర్క్ వస్తుంది. పీటా వర్క్. హ్మ్. హ్మ్. పీటా వర్క్ వస్తుంది మేడం.
చాలా లైట్ వెయిట్ శారీ, చాలా లైట్ వెయిట్.
చాలా.
మనకి మల్బరీ సిల్క్ అని ఇప్పుడు ప్యూర్ వస్తుందండి, సేమ్ అలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
ఇదంతా పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
అచ్చా, ఇది కూడా బాగుందండి.
ఇలా.
పూర్తిగా డిజైనర్ శారీ, కలర్ కొత్తగా ఉంది. అంటే మనం రెగ్యులర్ తీసుకునే శారీస్లా కాకుండా కలర్ కొత్తగా ఉందండి.
అవును మేడం. కలర్ ఈ పిటా వర్క్ వచ్చేసరికి మనకి కొంచెం హెవీగా కూడా ఉంటుంది.
హైలైట్ అవుతుంది, మంచి పార్టీ వేర్ శారీ లాగా మారిపోయింది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది ఇదైతే.
టస్సర్ టస్సర్ పైన పీటా వర్క్, ఇది కూడా అంతే మేడం.
డిఫరెంట్గా ఉందండి. మనం మామూలుగా ఈ మధ్య డిజైన్ చూస్తాము, కానీ దీన్ని హైలైట్ చేస్తూ వర్క్ చేశారు. పళ్ళు అంతా వర్క్ ఉంది, బార్డర్ అంతా కూడా మీకు వర్క్ వచ్చింది. బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్
వా బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ ఇచ్చారు.
వర్క్ వచ్చింది మేడం, పీటా వర్క్ వస్తుంది.
చాలా బాగుంది. అంటే టస్సర్ శారీస్ లవర్స్కి అయితే బాగా నచ్చుతుంది.
చాలా బాగా.
అవును. నెక్స్ట్ శారీ
ఇది జామ్దాని టస్సర్ మేడం.
జామ్దాని టస్సర్ అంటారు. ఓ
జామ్దాని టస్సర్ ఆర్ కొంచెం కిందంతా కూడా ఆర్గంజా బార్డర్ లాగా వచ్చేసి దీంట్లో వీవింగ్లో ఇది కాయిన్స్ అనేది వస్తుంది మేడం.
అవును, కానీ క్లాత్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంటుంది.
అవును
ఇవైతే బాగా సేల్ కూడా ఉండే మేడం, కట్టవచ్చు మేడం ఇవి.
అవును, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టచ్చు. అవును,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇది బాగుందండి. బార్డర్లో కొంచెం లైట్ ఆర్గంజా స్టైల్కి ఇచ్చి చిన్న చిన్న కాయిన్స్ లాగా ఉండి అవి చక్కగా అవి శారీలో పెట్టే వ్యూ చేశారు. మొత్తం త్రీ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అండి. అంటే కొంచెం మంచిగా మనం ఫంక్షన్స్ కట్టుకునేలాగా హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం.
ఇది దేశీ టస్సర్ మేడం, చాలా దేశీ టస్సర్.
ఇది కూడా బాగుంది. దేశీ టస్సర్ బార్డర్ బాగుందండి కదా, బార్డర్ కూడా మనకు వీవింగ్లోనే
బార్డర్ క్లాత్ కూడా చూడండి, కొంచెం ఇలా టెక్స్చర్ అనేది రఫ్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
తెలుస్తుంది. మన మామూలు సా మనకి అదైతే మామూలు టస్సర్ సాఫ్ట్గా ఉంటుంది పట్టులాగా, ఇది కొంచెం గరుకుంటుంది.
టస్ సాఫ్ట్ ఉంటుంది.
చాలా బాగుంది.
మట్కా మట్కా టైప్లో వస్తుంది మేడం.
మట్కా టైప్లో చాలా బాగుంది శారీ. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం, ఇలా బార్డర్ డిజైన్ టైప్లో వచ్చింది, క్లాసీ.
బాగుంది. అచ్చా, కానీ క్లాస్గా ఉంది శారీ.
దీంట్లో కలర్స్,
ఏం అవసరం లేదు, ఊరికే ఒక బీడ్స్ ఏదైనా ముత్యాలు అట్లా వేసుకుంటే చాలండి.
దీంట్లో కలర్స్
ఇది కూడా కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్, టూ శారీస్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ సేమ్ అదే వెరైటీలో పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది. పట్టు చీరలా ఉంది, మెత్తగా మనకి ప్యూర్ మల్బరీ వస్తుంది కదా పట్టు, సేమ్ అలా ఉందండి. క్లాత్ కూడా అంతే ఫినిషింగ్ తోటి అంతే స్మూత్నెస్ ఉంది. ఇది కూడా అంతే, మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా జస్ట్ లైట్ కాంట్రాస్ట్.
ఓ కదా, బాగుంది. ఇది వెళ్ళిపోవచ్చు బ్లౌజ్, చాలా బాగుంది.
ఇవే బ్లౌజెస్ బాగుంటాయి మేడం వీటికి.
అవును, ఇంకో కలర్ ఉంది అందులో.
ఇది కొంచెం డిఫరెంట్, కొంచెం పిచ్ why స్టైల్.
పూర్తిగా డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. కొంచెం డిజైన్ మారింది ఇది, అది పిచ్చివాయి ప్రింట్లో వచ్చింది
టస్సర్లోనే అన్ని వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి.
అంతే. ఇది కూడా బాగుంది.
టస్సర్లో కూడా మేడం చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా టస్సర్ ఇంత రేట్ అనుకుంటారు, కానీ ఇది క్వాలిటీని బట్టి మనకి ప్రైస్.
అవును, కానీ ఇది కూడా డిజైన్ చాలా అందంగా ఉంది.
డిజైన్ మిర్రర్ వర్క్ వచ్చింది.
అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు,
పళ్ళులో కూడా చూడండి చిన్న కట్ వర్క్, పళ్ళులో కట్ వర్క్ వచ్చింది అండ్ మిర్రర్ వర్క్.
మొత్తం కట్ వర్క్ అనుకుంటా కదా.
బ్లౌజ్ దీంట్లో బ్లౌజ్ బ్లాక్ వస్తుంది.
black sari అండి, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్, ఇంకా అది వెళ్తేనే బాగుంటుంది. చాలా బాగుందండి శారీ.
దీంట్లో కలర్స్
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, ఇండిగో బ్లూ ఒకటి ఉంది, బ్లాక్ ఒకటి ఉంది.
బ్లూ కూడా బ్లాక్.
చాలా బాగుంది శారీ, డిజైన్ బాగుంది.
నెక్స్ట్ టస్సర్లోనే మిడిల్ అంతా చెక్స్ వచ్చి బార్డర్ అంతా కూడా digital Print, floral print వచ్చింది.
floral.
సాధారణంగా ఈ మామూలు జరీ బార్డర్లు వస్తున్నాయి, కట్టలేకపోతున్నాం.
అవును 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 వితౌట్ జరీ కావాలని చాలామంది అడుగుతుంటారు.
అలా చూసుకున్నప్పుడు ఇది చాలా బాగుంది. వితౌట్ జరీ ఎక్కడ గుచ్చుకోదు, చక్కగా హాయిగా ఉంటుంది. ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్, అటు ప్యూర్ కూడా కడతారు.
అవును మేడం. బ్లౌజ్ కూడా, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో కలర్స్
ఈ కలర్ చాలా బాగుందండి. కొన్ని నిలువు లైన్స్లా ఉన్నాయి, ఇదేమో మళ్ళీ చెక్స్లా వచ్చింది.
చెక్స్ వచ్చింది,
ఈ రెండు వెరైటీస్ కూడా బాగున్నాయి. కొన్ని తులి పువ్వుల డిజైన్, మామూలు మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా డిజైన్ ఇచ్చారు.
డిజైన్.
ఇవన్నీ పూర్తిగా డిజైనర్ టస్సర్ శారీస్ అండి, ప్యూర్ టస్సర్. ఇవన్నీ కూడా మీకు నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మిగిలిన వివరాలు మీకు సౌజన్య మాట్లాడతారు. టస్సర్లు ఇంకా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. తను ఏంటంటే ఊరికే వెరైటీ కోసం ఒక నాలుగే పెట్టారు, కానీ నేను మళ్ళీ తీసుకున్నా, ఎందుకంటే చాలామంది నచ్చవచ్చు కదా, ఎంత బాగుందో శారీ.
అవును మేడం, మొత్తం పీటా వర్క్ వచ్చేసి ప్యూర్ టస్సర్ మేడం, హ్యాండ్లూమ్.
అసలు చాలా బాగుంది ఇది అయితే. దీన్ని కూడా పేటా వర్కేనంటారా?
పీటా వర్కే మేడం. ఈ గోల్డ్ జరీ టైప్ వచ్చింది కదా, అదంతా కూడా
దీన్ని అంటే శారీలో ఉన్న డిజైన్ని హైలైట్ చేస్తారు.
హైలైట్ చేస్తారు మేడం.
మొత్తం శారీ అంతా వస్తుంది ఇది.
శారీ అంతా వస్తుంది. ఇది పళ్ళు అండ్ శారీ ఇది కూడా మధ్యలో అంతా కూడా ఉల్టా ఉంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మొత్తం డిజైనర్ లాగా శారీ అంతా అలా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, ఇలా వచ్చింది. ఇవన్నీ కొంచెం ఉంటాయి, కాకపోతే ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఈ శారీస్
నేను రేటు కూడా ఏంటంటే ఒకటి ఒక రేటు ఉన్నాయి కాబట్టి నేను అలా చెప్పాను. మీకు నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, చక్కగా సౌజన్య మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వీడియో కాల్లో చూపిస్తారు. మీరు నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు, కొరియర్ ద్వారా మీరు తెప్పించేసుకోవచ్చు.
దీంట్లో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం.
అన్ని పీట వర్కే
పీటా వర్క్తో ఉన్నాయి కలర్స్ కూడా అన్నీ ఓపెన్ చేస్తే ఇవి బాగా తెలుస్తుంటుంది.
చాలా బాగా కనిపిస్తాయి.
ఇవన్నీ అంటే కొంచెం టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. మీకు లేదు రెగ్యులర్గా నార్మల్ కావాలంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి ఉంటాయి, కానీ అవి ఎప్పుడు ఎక్కడైనా దొరుకుతాయి. ఈ పీటా వర్క్ అనేది తక్కువ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును మేడం.
మళ్ళీ మనకి కట్ వర్క్ స్టైల్ చాలా బాగుంది. ఇది స్కాలప్ బార్డర్ ఇచ్చారు కదా,
కింద బార్డర్లో అంతా కూడా scallop border with mirror work, ఇదంతా కూడా కలంకారీ వస్తుంది Madam.
అవును. Plus light weight, హాయిగా ఉంది చీర.
light weight. ఇంకా అసలు టస్సర్ కట్టుకున్నాక మళ్ళీ వేరే కట్టుకోవాలనిపించింది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ చాలా హెవీ వర్క్, స్లీవ్స్ బ్యాక్ ఇది
బ్యాక్ బాగా వచ్చింది. అది హ్యాండ్స్కి వస్తుందా? ఇది హ్యాండ్స్కి.
ఇది హ్యాండ్స్కి, అది అంటే కొంచెం ఫ్రంట్ ఏమైనా పెట్టుకుంటే అలానే
అది మీ ఇష్టం, ఇంకా ప్యాటర్న్ ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా బార్డర్లా ఇలా వేయించండి బ్యాక్ సైడ్, అది కూడా బాగుంటుంది.
చేసుకోవచ్చు మేడం. దీంట్లో ఒకటే colour madam, single piece.
okay, నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ప్యూర్ టస్సర్ పైన మనకి మిర్రర్ వర్క్ చూడండి, ఎంత చిన్న సైజ్, చాలా నీట్గా వచ్చాయి చూడండి మేడం.
వర్క్ నీట్గా ఉంది, ప్లస్ క్లాత్ కూడా చాలా క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. పళ్ళు బ్లౌజ్ కూడా దీనికి సెల్ఫ్ వచ్చేసి వర్క్ వస్తుంది మేడం. ఇలా
ఇది కూడా బాగుంది. చక్కగా నెక్కి వచ్చి హ్యాండ్ కూడా వర్క్ వచ్చి చాలా బాగుందండి. ఆఫీస్ వేర్గా అంటే మీరు చేసే ప్రొఫెషన్ బట్టి, లెక్చరర్స్ కానీ <clears throat> doctors కానీ అలా మీ ప్రొఫెషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో
మరి అన్నీ కాస్ట్లీ అయినా బడ్జెట్ రేంజ్ లేవా అంటే వీళ్ళ దగ్గర మహేశ్వరి చందేరి చాలా చాలా బాగుంటాయండి. వీటితో పాటు అదొక చీర కొనుక్కోవచ్చు. మనం ఆ చీరలు కూడా ఒకసారి చూపిద్దాం.
అవును మేడం. ఓకే.
మహేశ్వరి చందేరి మహేశ్వరి చందేరి వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువ కొనడానికి గల కారణం ఏంటంటే కంఫర్ట్.
అవును మేడం, చాలా కంఫర్ట్.
డైలీ యూస్కి బాగుంటాయి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి, మన ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. నా దగ్గరే అర డజన్ చీరలు ఉన్నాయి.
<laughs>
ఎప్పుడు మహేశ్వరి చందేరి చూసినా వాళ్ళు చీర కొంటానండి. ఎందుకంటే ప్రయాణాలు చేసినప్పుడు కానీ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి వీరి దగ్గర మూడు వందల అరవై రోజులు దొరుకుతాయి. అది కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్లు. మరి మన సబ్స్క్రైబర్లకు కూడా కావాలి కదా, వాళ్ళ సబ్స్క్రైబర్లు అయితే బాగా ఆదరిస్తారు ఈ చీరల్ని. సో మన వాళ్ళకు కూడా ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి అవి?
అవును మేడం. ఇవి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి మేడం.
అచ్చా, త్రీ ఫోర్కి వస్తాయి. ఓకే, బాగుంది. అన్ని శారీస్ అంతే, కానీ క్లాత్ అసలు ఇది కదా హాయిగా అలా నాలుగైదు కొనుక్కొని జర్నీస్ కట్టుకుని, లేకపోతే ఏదైనా యాత్రలకు వెళ్ళేటప్పుడు తీసుకున్నా
అంతే సేమ్ క్లాత్ చాలా మేడం, <laughs> చాలా బాగుంటాయి. టస్సర్ తర్వాత అంటే కంఫర్ట్ ఇంకా ఇదే చందేరి.
అవునా, చాలా మంచి క్లిక్ అయింది ఇది. ఇది మిడిల్లో ఈ డిజైన్ వస్తుందండి, బాగుంది డిజైన్.
బాందిని పళ్ళు మధుబని అండ్ బ్లౌజ్ కూడా మధుబని వస్తుంది.
పళ్ళు బాగా వెరైటీగా వచ్చింది కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది బార్డర్ తోటి.
పళ్ళు బ్లౌజ్ మధుబని వస్తుంది మేడం. దీని
త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బ్లాక్ అయితే సూపర్ ఉంది, రెడ్ ఇంకా బాగుంది, ఆ కలర్ కూడా చాలా బాగుంది, వైన్ కలర్.
మరూన్ వైన్ కలర్ వైన్.
నెక్స్ట్ మరొకసారి గ్రీన్,
ఇది వచ్చేసేమో శారీ అంతా మనకి మధుబని వస్తుంది, పళ్ళు బ్లౌజ్ బాందిని, దానికి డిఫరెంట్గా.
ఇది అదే <laughs> వెరైటీగా వచ్చింది కదా, బా ఎంత బాగుందో శారీ.
అవును మేడం, ఇలా పళ్ళు బ్లౌజు.
మంచి గ్రీన్, డిఫరెంట్ గ్రీన్, చాలా అందంగా ఉందండి ఈ డిజైన్. మనకు శారీ అంతా వచ్చేది ఈ డిజైన్ వస్తుంది వెరైటీగా. అక్కడ బాడీ కలర్ వచ్చిందేమో ఇక్కడ పళ్ళులో వస్తుంది, బ్లౌజ్ కూడా అదే.
అవును మేడం, దీంట్లో కలర్స్ కూడా చూడండి బాగుంటాయి. వైన్ కలర్, ఇన్ని కొన్ని కలర్స్ అయిపోయాయి మేడం, మళ్ళీ వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీరు టచ్లో ఉంటే ఒకవేళ ఇందులో నచ్చకపోయినా మీరు ఆగి మళ్ళీ తర్వాత వాళ్ళు పెడుతూ ఉంటారు కాబట్టి కూడా తీసుకోవచ్చు.
ఇది బ్లాక్,
కానీ ఇప్పుడు చూపించిన అయితే మాత్రం చాలా బాగున్నాయండి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి ఇల్లు,
ఇది వచ్చేసి ఎల్లో బాందినీలో కూడా కొంచెం డిఫరెంట్ టైప్ బాందిని.
దగ్గర దగ్గర బాగుంది డిజైన్. మళ్ళీ పళ్ళులోకి ఇట్లా వచ్చింది.
పళ్ళు మధుబని అండ్ బ్లౌజ్ మధుబని.
ఈ వెరైటీ బాగుంది చక్కగా. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
బ్లౌజ్ చాలా బాగుంటుంది మేడం ఇది.
లైట్గా నేనైతే లైట్ స్టార్చ్ పెట్టిస్తానండి, ఇంకెంత హాయిగా ఉంటుందంటే ఈ చీర.
అవును, లైట్ పెడితే బాగుంటుంది, క్లాసీగా.
అంతే, ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ లైట్గా అసలు అక్కర్లేదు. లేదు మాకు చుట్టుకున్నట్టు ఉంటుంది అనుకుంటే లైట్ పెట్టండి. అసలు ఈ సమ్మర్ కొనుక్కోండి నా మాట విని. జాబ్ చేసేవారైతే ఎంత ఫ్లెక్సిబుల్గానో ఫీల్ అవుతారండి.
చాలా సేల్ కూడా ఉన్నాయి మేడం, హైయెస్ట్ సేల్ మాకు ఇవి.
నాకు ఇంకోటి తెలుసా, ఇది నేను డైరెక్ట్ ఫంక్షన్స్ కూడా కడతాను, ఎందుకంటే జరీ బార్డర్ కదా, దానివల్ల ప్యూర్ లుక్ ప్యూర్ లుక్లో ఉండి చాలా అందంగా ఉంటుందండి.
<chuckles> అవును జ అవును మేడం, అవును. ఇది యాంటిక్ జరీ బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ లెహరియా డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇండిగో బ్లూ వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. బార్డర్ ఈ యాంటిక్ రావడం వలన ఏంటంటే మనకి ప్యూర్ ఫీల్ ఇస్తుంది.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఇంకంతే, ఇంక మాటలు లేవు అన్నట్టుగా ఉంది చీర.
<chuckles> కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం ఇందులో.
ఇది కొత్తగా ఉంది కలర్.
హనీ కలర్, ఇది కొంచెం గ్రేయిష్ కలర్ లాగా వచ్చింది.
త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి ఇవి. మిగిలిన అంతకుముందు చూపించినవన్నీ కూడా డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. క్రష్లో అయితే మీకు సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే టస్సర్లో కూడా ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యే ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీరు మీ నచ్చిన డిజైన్ బట్టి మీరు వెళ్ళచ్చు.
అవును.
తర్వాత కలంకారీ రెడ్ ఎప్పుడూ బాగుంటుందండి ఈ కలర్ కదా, లేని వాళ్ళు లేరు ఈ చీర, అలా ఉంటుందండి ఈ చీర, చాలా బాగుంది ఈ చీర.
ఈ కలర్ చాలా మేడం. <chuckles> అవును, ఇది కూడా ఇచ్చేసి
దీని బ్లౌజు ప్లెయినే వస్తుందా?
అంటే సెల్ఫ్ సన్న సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
ఓ అచ్చా, సెల్ఫ్ గీతల్లాగా వస్తుంది.
ఇదిగోండి దాంట్లోనే సెల్ఫ్ లైట్గా అంతే.
సూపర్ శారీ అండి, ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ రిచ్గా ఉంది. అంటే మనం ఫంక్షన్స్కి వాటికి కట్టుకుని వెళ్ళిపోయేలాగా చక్కగా ఉందండి.
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం, కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం చిన్న డిజైన్ వస్తుంది మేడం.
అవును, ప్యూర్ మహేశ్వరి చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది.
దీంట్లో టూ కలర్స్.
డిజైనర్ శారీస్ లాగా మన మిడిల్లో అంతా Kalamkari design, bandhani design, floral design, అలా రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇవి డైలీ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్గా కూడా బాగుంటాయండి. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా
ఈ కలర్ శారీస్ అయితే ఒక టూ థౌజండ్ శారీస్ ఏమో ఉంటాయి మేడం.
కదా. ఇది ఎంత బాగుందో, నేనే అనబోతున్నా కొనుక్కుంటానండి అని, ఎంత బాగుందోనండి అసలు.
<laughs>
అలా ఎందుకంటే కలర్ కాంబినేషన్ ప్లస్ ఈ కలంకారీ, ఈ బార్డర్ హైలైట్ అవుతుంది కదమ్మా.
అవును మేడం,
ఈ ప్లెయిన్ బ్లౌజు వేసుకునేటప్పటికి చాలా బాగుంటుంది.
బాగుంటుంది. దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి మేడం.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు. మామూలుగా శారీస్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనకి థౌజండ్ నుంచి మొదలుకొని థర్టీ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
Thirty forty thousand. ఇక ప్యూర్ అయితే సౌజన్యం దగ్గర చాలా బాగుంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కావాలి అని అనుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అంటే క్లాత్ కానీ చీర లెంత్ విత్ కానీ అంతా బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. మీరు అలా గద్వాలు కానీ కంచి కానీ ఇంకేదైనా కావాలన్నా, లేకపోతే ఇప్పుడు చూసిన టస్సరు, కోరా శారీస్, తర్వాత ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, ఇలాంటివి ఏది కావాలంటే బెనారస్ ఐటమ్స్ ఏది కావాలన్నా కూడా ఈ నియర్లో ఉన్నవారు ఎవరైనా సరే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలు అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ అండి. ముందు మనం అన్నీ కూడా ఏంటంటే కొంచెం డిజైనర్ శారీస్ చూపించాము, తర్వాత ఇవి ఇవైతే ఇంకెప్పుడు దొరుకుతాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ప్యూర్.
ఇవి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank.